హాయ్
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel.
Palleturi Jevitham.
నేను మీ ఝాన్సీని.
నేను మీ సితారాణి.
అందరికీ అయితే మరొక్కసారి అయితే happy new year అండి. Happy new year చెప్తున్నానా?
Happy new year.
అంటే చెప్పాను కదండి, మేము చేసే ప్రతిదీ కూడా చూపియాలి పండక్కి అని చెప్పానని. విషయం ఏంటంటే లేచాము, పనులన్నీ చేసుకున్నాం, చక్కగా చర్చికి వెళ్ళి వచ్చాము, అంతా బాగానే ఉంది. ఇంకా నేను తెచ్చుకున్న డ్రెస్ ఉంది కదండి, ఈ డ్రెస్ కూడా నేను సైజ్ చేసుకుంటున్నాను. ఈరోజైతే కొంచెం కొంచెం అంటే ఆ మాట కూడా చెప్పకూడదు, ఎందుకంటే సంవత్సరంలో ఫస్ట్ రోజు కాబట్టి. అనిల్ అయితే ఆటోకి వెళ్ళిపోయాడండి. నాకు అది కొంచెం అదనమాట, అంటే ఆ మాట కూడా అనకూడదని చెప్పని అంటలేదు, ఎందుకంటే ఇది ఈఎంఐ టైం కాబట్టి ఇక వెళ్ళిపోయాడు. ఇక ఆయన గారైతే అదన్నీ సంగతి. ఇక పిల్లలకైతే వంట కూడా చేసేసాను. ఈరోజు వంట వచ్చేసరికి చాలా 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 స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా, మీరు ఊహించరు కూడా. నేను ఇది చేస్తారని కూడా అసలు అనుకోలేదు, ఎందుకంటే ఈరోజు వంట వచ్చి కూడా చాలా అంటే చాలా స్పెషల్ అండి. హలో సిరి, అన్సి, Hi.
Hi.
ఏ వంట చేశాను ఈరోజు నేను చెప్పండి మీకోసం.
పప్పు పచ్చడి.
పప్పు పచ్చడి చేశానండి. పప్పు టమాటా, ఎండుమిరగాయలు టమాటా, రోటి పచ్చడి అనమాట. కాదే వీడియో తీయడం కుదరలేదు, హడావిడిగా చర్చి టైం అయిపోయింది కదా అని చెప్పానని, మళ్ళీ అదంతా కూడా వీడియోతో పెట్టుకుంటే చాలా లేట్ అయిపోద్ది అని చెప్పానని. అదండి సంగతి. పిల్లలైతే పొద్దున్నే జావ తాగేసారు. జావ తాగిన తర్వాత అయితే ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయదలుచుకోలేదు, ఎందుకంటే లేట్ అయిపోద్ది అని చెప్పానని. అందువల్ల అయితే పప్పు టమాటా అయితే వండేసాను. ఇక చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఏదన్నా వండుకోవచ్చు ప్రశాంతంగా అని చెప్పానని అయితే గబగబా అయితే ఈ వంట అయితే చేసేసానండి. అదండి సంగతి. నిజంగా మా నీళ్ళు కూడా ఉంటే అంత కుటుంబ సమేతంగా చర్చికి వెళ్ళే వాళ్ళం. నాకు అది మిగిల్చాడు లోటు మా అనిల్ మాత్రం ఈరోజు. అదండి సంగతి. ఇప్పుడైతే ఆ మిషన్ మీద ఉన్న బట్టలు ఏవైతే ఉన్నాయో గబగబా వాటిని సైజ్ చేసేసి, ఇల్లు కూడా కొంచెం గందరగోళంగా ఉంది, దాన్ని కూడా మార్చేసి ఈ చిట్టు తల్లులు, సక్కని తల్లులు, బంగారాలు ఎవరైతే ఉన్నారో ఇక వీళ్ళైతే రెడీ చేయాలన్నమాట. హలో సితారా, సరేనా?
సరే.
అన్సీకి అయితే జడేసేసానండి, కొత్తగా ట్రై చేశాను. రాత్రి కూడా జుట్టు ఎరబూసే వదిలేను కదా, ఎందుకులే అని చెప్పానని ఇలా కవర్ చేశాను అనమాట సితారైతో. టోటల్గా అయితే అన్సీ రెడీ అయింది. కాకపోతే మొన్న ఆన్లైన్లో బుక్ చేసాం కదా, వీటి మీద సెట్ అయితే సిరిని కూడా రెడీ చేసిన తర్వాత అయితే వాళ్ళకి వేసి చూపిస్తాను. దా మర్రా సిరిరా. బాయ్. నువ్వు వెళ్ళిపో సితారా. ఇదిగోండి ఇదిగోండి, సిరిని కూడా రెడీ చేసేసాను. అలా చెల్లి కాటం తిరిగాను. ఆమె అయితే వెళ్ళిపోయిందండి. వీళ్ళకి రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పానని. చర్చికి అయితే రెడీ అయిపోయామండి. ఇట్రా సిరిరా. సితార్ మిస్ అయింది, సితార్ అయితే వెళ్ళిపోయింది కదా. అదండి సంగతే. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. హలో, బాగున్నాయా? బాగున్నాయా? పండి. చర్చి నుంచి అయితే వచ్చామండి. పండక్కి అయితే మా ఇంటికి చుట్టాలు వచ్చారు. హలో హలో బుజ్జాదన హాయ్ చెప్పు. అరే శాండి, అరే టిల్లు హాయ్ చెప్పండి రా.
హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి, హాయ్
అరే టిల్లు హాయ్ చెప్పరా. చేరిపిస్తావా? చేరిపిస్తావా? ఇటు చూస్తల్లా.
టిల్లు
శాండీ చేరిపిస్తావా?
Green, green, green.
చేరిపిస్తావా?
చీర కంటే చీర అంటే కొనిస్తావా అత్తకి? ఎప్పుడు
కొనుస్తావా? వెళ్దాం కర్లపాలెం వెళ్దామా?
ఇట్రా, ఇదిగో.
ఈడేడి చేరిపిస్తావా టిల్లు? అరే అమ్మో, అరే చేరిపిస్తావా? రేయ్
నవ్వుతున్నాడు.
ఆ బుజ్జోదన, టిల్లు, శాండీ, అత్తయ్య మీ అందరికీ happy new year.
Happy new year అమ్మ మీకు అందరికీ, మీకు కూడా అందరికీ happy new year అండి అందరికీ.
అందరికీ మీరు కూడా happy new year చెప్పండి.
ఎందుకంటే మాకు కొంచెం ఆరోగ్యాలు
బాగోలేదండి పాపం అని నిన్నే వచ్చారు.
పుట్టినరోజు ఇవాళ.
ఆధార్ కార్డులో ఈరోజు మా అత్తయ్య పుట్టినరోజు అండి. మీరందరూ కూడా మా అత్తయ్యని బ్లెస్ చేయండి నిజంగానే. హ్యాపీ బర్త్డే అత్తయ్య,
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే అమ్మ. మీ నాయనమ్మకి హ్యాపీ బర్త్డే చెప్పండి. బాగా జరిగింది హ్యాపీ బర్త్డే. అరే మీ అమ్మమ్మకి హ్యాపీ బర్త్డే చెప్పు టిల్లు.
అమ్మమ్మది పుట్టినరోజు అంటే ఇవాళ చెప్పు హ్యాపీ బర్త్డే.
ఏం సంవత్సరంలో చెప్పారు నాకైతే తెలియదు. హ్యాపీ బర్త్డే అంటున్నారు కాబట్టి.
88.
88.
88?
వామ్మో.
మా.
8 సంవత్సరాలు, 88 సంవత్సరాలు. అత్త నీ గ్రీన్ కలర్ ఎత్తాను.
అత్తయ్య వాళ్ళు అయితే ఇప్పుడే వెళ్ళిపోయారండి. వీళ్ళకైతే జల్లేసి ఆ ఉన్న జ్యువెలరీ ఏదైతే ఉందో మొత్తం తీసేసి డ్రెస్ చేంజ్ చేయించేసాను. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, డ్రెస్సులు పాడైపోతాయి అని చెప్పానని వాళ్ళకి చిరాకు లేకోకుండా హెయిర్ కూడా మార్చేసాను, హెయిర్ స్టైల్ ఏది. హలో, అదండి సంగతి. సితార అయితే వెళ్ళిపోయింది వాళ్ళతో పాటు. వీళ్ళతో పాటు వెళ్ళడానికి మా శాండీ అయితే ఆగాడు. అదండి సంగతి. ఇక నేను వండిన పప్పు పచ్చడి ఏదైతే ఉందో దానిని ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే బాగా ఆకలి అయిపోతుంది. టైం 4:30 దాకా అయితే అయిపోతుంది. పొద్దున్న జావ తాగడం ఇంతవరకు ఏం తినలేదు. అమ్మా, నేను వండిన వంట ఎలా ఉందనేది నేను మీకు అసలు చూపించలేదు, పిల్లలు తినడమే కానీ నాకు కూడా ఈరోజు నాన్ వెజ్ తినాలి అన్న ఆలోచన కూడా లేదండి. పప్పే తినాలి, ఎందుకంటే భారకంగా కూడా ఉంది కదా. పప్పు వండి మంచి పని చేశానని అయితే అనిపిస్తుంది. ఇదిగోండి నేను చేసిన ఎండుమిరగాయలు, ఏంటిదమ్మాయి టమాటా పచ్చడి, పప్పు టమాటా అండి. అంటే తాలింపు వేయట్లేదు, ఇది ఇంపార్టెంట్. ఖచ్చితంగా నూనె వేయాలనుకుంటేనే నూనె వాడుతున్నాను, లేదంటే నూనెనైతే నేను దూరం పెట్టేసేస్తున్నాను. ఈ పచ్చట్లో కూడా అసలు ఎలాంటి ఒక చుక్క కూడా నూనె లేదు. టమాటాలు కూడా ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఉడికి చేసి ఎండుమిరగాయలు కొట్టి వేసి పచ్చడి చేసేసాను. అదేవిధంగా ఈరోజు మాకు చర్చిలో పలహారం అండి. పాతకాలం పద్ధతిలో ఇచ్చారంటండి అటుకులు బెల్లం అన్నమాట. అలాగే అరటికాయలు,
కొన్నాటిలో లడ్డేశారు.
అలాగే లడ్డు అంటే ఇందులో ఉంది కదా అని చెప్పాను. నాకు ఆకలి అయిపోయి చర్చిలోనే నేను కొంచెం అటుకులు బెల్లం తినేసి అట్టిగా అయితే తినేసాను. కొంచెం అలా అనిపించింది పేడం అనమాట. ఇప్పుడైతే ముందు అన్నం తినేసేయాలి.
వీళ్ళైతే ఇప్పుడు దాకా అయితే ఫోటోలు అయితే దిగారండి. నేను మీకు చూపిస్తాను స్క్రీన్ మీద అయితే చూడండి. అందరూ ఒక్కొక్కరు పోజులు ఇచ్చి దిగారు. వీళ్ళు అందరూ దిగంగా నేనెందుకు దిగకూడదని చెప్పానని నేను కూడా కొన్ని ఫోటోలు దిగాను. మా నీళ్ళు ఉంటే ఫోటోలు బాగా తీసేవాడు, నాకు అంత బాగా వచ్చినాయో రాలేదు తెలీదు. అయిపోయింది కొత్త సంవత్సరం అండి. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని ఎదురు చూసాము. కొత్త సంవత్సరం రానే వచ్చేసింది.
కొత్త సంవత్సరంలో మళ్ళీ మ్యాగీ పుట్టినరోజు ఉంది.
12వ తారీఖున అయితే సితారది పుట్టినరోజు ఉందండి. రేపు సోమవారం కాక మళ్ళీ సోమవారం.
అవునమ్మా, సోమవారం వచ్చింది, ఆ పిల్ల సెలవుల్లో వచ్చింది.
నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అదండి సంగతి. ఇక ఆయన గారు వచ్చారు పొద్దుగుపోయింది, మళ్ళీ వీడియో అయితే మళ్ళీ పెద్దది అయిపోతుంది. నేనైతే ఏం అనలేదు కదండి. అత్తమ్మ చేపలు తెచ్చి అక్కడ వండిందనమాట. అందువల్ల మా బుజ్జి వాళ్ళు అయితే భోజనం అక్కడే అనమాట. వాళ్ళు మళ్ళీ ఇక్కడ భోజనం చేయలేదని అనుకుంటారేమో మీరు. అదండి సంగతి. ఇంకా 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 అన్నీ చెప్పేసాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక్కసారి అందరికీ happy new year అండి. బాయ్.